Welcome to my channel. Please subscribe and share. నన్నయ యుగం. కవి నన్నయ భట్టు కాలం 11వ శతాబ్దానికి చెందిన కవి. తండ్రి పేరు భీమన భట్టు. ఇతను రాజరాజ నరేంద్రుని ఆస్థాన పండితుడు. 1022 నుంచి 1061 మధ్య కాలంలో జీవించినటువంటి కవి అని చెప్పవచ్చు. ఇతని యొక్క బిరుదులు ఆదికవి, వాఘానుశాసనుడు, ఆంధ్ర శబ్ద చింతామణి, మహాభారతం రచనలు చేశాడు. ఆలభ్య రచనలు లాంటివి చాముండిక విలాసము, ఇంద్ర విజయము, లక్షణ సారము, రాఘవాభ్యుదయము లాంటి రచనలు చేయడం జరిగింది. ఇతని యొక్క కవితా రీతులను చూస్తే ప్రధానమైన ప్రత్యేకమైనటువంటి కవితా రీతులు ప్రసన్న కథా కవితార్థయుక్తి అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం, ఉభయ వాక్ప్రౌఢి అనే కవితా రీతులతో ఈయన లిఖించినటువంటి శాసనాలు నందంపూడి శాసనం, మండ శాసనం. ఆర్యోక్తులు విశ్వశ్రేయ కావ్యం, గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్, వార్తయందు జగము వర్ధిల్లుచుందున్, నరులు గల కామునైనన్ ధరణులు రోయుదురు, వంట ఇంట కుందేలు సొచ్చు, మతి దలంప సంసారం బతి చంచాలం, వృద్ధుల బుద్ధులు సంచలింపవే భీష్ముని ఉద్దేశించి శిశుపాలుడు అన్నాడు. నన్నయ వ్యక్తిత్వ విశేషాలు: ఆవిరళ జపహోమ తత్పరుడు, సత్ప్రీతిభావయోగ్యుడు, బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుడు, సంహితాభ్యాసుడు. తెలుగు పద్య విద్యకు ఒక చక్కని రూపాన్ని కల్పించిన కవి నన్నయ్య. గసట బిసటగనున్న తెలుగు కవితకు ఒక చక్కని రూపాన్ని కల్పించిన కవి నన్నయ్య. విమర్శకులచే ఉభయ భాష కావ్య రచనాభిషోతిగా కీర్తి గండించిన వారు నన్నయ్య. సంస్కృత ప్రాకృత భూయిష్టమైన తెలుగు కవితను చిక్కు వంశస్థుడు. తూర్పు చాళుక్యులనే వేగి చాళుక్యులు అని కూడా పిలుస్తారు. రాజరాజ నరేంద్రుని ముఖ్య పట్టణం రాజమహేంద్రవరం. రాజరాజ నరేంద్రుడు క్రీస్తు శకం 1022 ఆగస్టు 22వ తేదీన సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాజరాజు పరిపాలన కాలం 1022 నుంచి 1061 వరకు. రాజరాజులో గల ముఖ్య ఆశయం లక్షణం వర్ణాశ్రమ ధర్మ పరిరక్షణ. రాజరాజ నరేంద్రుని ఆస్థానం కుల బ్రాహ్మణుడు నన్నయ కవి. నన్నయ్యపై పలువురి ప్రశంసలు. ఆంధ్ర కవిత గురుడు, మారణ మార్కండేయ పురాణంలో చెప్పడం జరిగింది. ఆంధ్ర కావ్య పతాకమును తీర్చినవాడు అని కొలని గణపతి దేవుడు శివయోగ సారంలో చెప్పడం జరిగింది. మూడు కృతులాంధ్ర కవిత్వ విశారందుడు విద్యాయుతుండు డొనర్చి మహితాత్ముడు నన్నయ భట్టు దక్షతన్ తని తిక్కన కొనియాడారు. నన్నయ భట్టు కుంజరంబెన్న నన్నయను భద్రగజంతో పోల్చినవారు ఎర్రన. మహిమన్ వాగానుశాసనుండు సృజయింపన్ రామరాజ భూషణుడు వసుచరిత్ర పీఠికలో రాయటం జరిగింది. ఋషి వంటి నన్నయ రెండవ వాల్మీకి అంటూ విశ్వనాథ సత్యనారాయణ రాయడం జరిగింది. నన్నయను ప్రథమాచార్యుడని తిరుమల రామచంద్ర రావు గారు చెప్పడం జరిగింది. తెలుగున కీనాడు ఎట్టి భావమైన ఎట్టి రసమైనను మెప్పించు శక్తివంతమైన భాష ఉన్నదని ఆది నన్నయ పెట్టిన భిక్ష అని డాక్టర్ సి నారాయణ రెడ్డి కూడా ఊహించడం జరిగింది. నన్నయ కృతులు సమీక్షలు. ఆంధ్రశబ్ద చింతామణి నన్నయ మొదటి కృతి ఆంధ్రశబ్ద చింతామణి. తెలుగు భాషకు వెలువడిన మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఆంధ్రశబ్ద చింతామణి. నన్నయ మొదట తెలుగు భాషను సంస్కృత వృత్తాలలో ఆంధ్రశబ్ద చింతామణి అన్న పేరుతో వ్యాకరణాన్ని ఆంధ్రశబ్ద చింతామణి భాగాలు 5 భాగాలు ఉన్నాయి. సంజ్ఞా పరిచ్ఛేదనం, సంధి పరిచ్ఛేదనం, అజంతా పరిచ్ఛేదనం, హలంతా పరిచ్ఛేదనం, క్రియా పరిచ్ఛేదనం. నన్నయకు ఆంధ్రశబ్ద చింతామణి అనే రచన వల్లనే విపుల శబ్ద శాసనుడు అనే బిరుదు వచ్చింది. విశ్వశ్రేయ కావ్యం అనే ఆర్యోక్తి ఆంధ్రశబ్ద చింతామణిలోనిది. నన్నయ సంస్కృతంలో రాసిన ఆంధ్రశబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథం ఆధారంగా వెలువడిన వ్యాఖ్యానాలను బాలసరస్వతీయం ఎలకూచి బాలసరస్వతి, అహోబాల పండితీయం అహోబాల పండితుడు, అప్పకవ్యం కాకునూరి అప్పకవి, బాల వ్యాకరణం పరవస్తు చిన్నయసూరి. గమనిక: నన్నయ రాసిన ఆంధ్రశబ్ద చింతామణిపై నన్నయ సమకాలీనుడైన అధర్వణుడు కారికావాలి వికృతి వివేకం అనే టీకా తాత్పర్యం రాశాడు. కానీ ఇది అలభ్యం. మహాభారతం రెండవ కృతి. నన్నయ రెండవ కృతి భారతము. నన్నయ భారతానికి శ్రోత రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు నన్నయ మహాభారతాన్ని ఆంధ్రీకరించాడు. విమల సద్గుణ శోభితులైన పాండవోత్తముల చరిత్ర నాకు సంతతంబు వినంగా నాకిష్టమేమో అంటూ రాజరాజ నరేంద్రుడు భారతాన్ని ఆంధ్రీకరించమని నన్నయ్యను సవినయంగా కోరాడు. భారతం వింటే బహుయుగంబుల ఫలంబు సమ పరమార్థంబుగును అని భావించిన వారు రాజరాజ నరేంద్రుడు. నన్నయ భారతాంధ్రీకరణ ప్రధాన కారణాలు బ్రాహ్మణ మతాభిమానము, వర్ణాశ్రమోద్ధరణము, భారత శ్రవణాసక్తి, వంశకర్తల మహిమాతిశయము, అన్య భాషలలో భారత అనువాదము. నన్నయ రాసిన మహాభారత కృతిపతి రాజరాజ నరేంద్రుడు. నన్నయ భారత కావ్య అవతారికను ప్రథమ పురుషలో రాశాడు. ఛందో విషయమున పంపది కన్నడి కవుల పద్ధతిని మార్గదర్శకంగా నన్నయ ఎంచుకున్నాడు. నన్నయ భారత కావ్య అవతారిక రాజరాజ నరేంద్రుని వివరాలు తెలుపుతున్నది. రాజరాజ నరేంద్రుని తల్లిదండ్రులు కుందమాంబ, విమలాదిత్యుడు.
రాజరాజ నరేంద్రుని భార్య పేరు అమ్మంగాదేవి. రాజరాజ నరేంద్రుని వేయించిన శాసనాలు కోరుమిల్లి శాసనం, నందంపూడి శాసనం. రాజరాజ నరేంద్రుని కలిదిండి యుద్ధం వర్ణింపబడిన శాసనం రణస్థలపూడి శాసనం. విజయాదిత్యుని రాజరాజ నరేంద్రుడు ఓడించిన యుద్ధం కొల్లిపాక యుద్ధం. తెలుగు రచనలో కావ్య అవతరికలు ప్రవేశపెట్టిన మొట్టమొదటి కవి నన్నయ భట్టు. తెలుగు రచనలో కావ్య అవతరికలు ప్రవేశపెట్టిన మొట్టమొదటి కవి నన్నయ భట్టు. మహాభారత రచనకు గల ఇతర పేర్లు జయ సంహిత, జయకావ్యం, పంచమ వేదం. జయంతి హాస్యంలో 8800 శ్లోకాలు ఉన్నాయని మనకు గమనిక. ఇది ఏపీపీఎస్సి డిఎల్లో 2017లో వచ్చినట్టు క్వశ్చన్. మహాభారత కథను వంశపాయనుడు అనే ముని జనమేజయ మహారాజుకు చెప్పారు. మహాభారతాన్ని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. వేదవ్యాసుని కృష్ణద్వైపాయనుడు అని కూడా పిలుస్తారు. నన్నయ వేదవ్యాసుని దుర్భర తపో విభావాధికునిగా, అబురహు గర్భుని మునిగా, గురుపద్య విద్యకు ఆద్యునిగా తలవంచారు. నన్నయ మహాభారతంలో అనువదించిన మొత్తం పద్య గద్యాల సంఖ్య సుమారు 4000. వ్యాస భారతంలో ఎన్ని శ్లోకాలు నన్నయ అనువదించినట్టు 17,000 శ్లోకాలు. మహాభారతం ఇతిహాసం కోవకు చెందిన రచన. నన్నయ భారతాంధ్రీకరణ ముఖ్య ఉద్దేశం వైదిక మత పునరుద్ధరణ. సహకరించారు. భారతంలో మొత్తం అష్టాదశ పర్వాలు 18 పర్వాలు ఉన్నాయి. నన్నయ మహాభారతంలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వ సగభాగం అనువాదించాడు. నన్నయ అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసం 142వ పద్యం 3.5 ఆశ్వాసాల వరకు రాశాడు. నన్నయ రాసిన మొదటి పద్యం శ్లోకం శ్రీవాణి గిరిజాచీరాయ శార్దూల వృత్త పద్యం రాయడం జరిగింది. ఇది 2018లో టీఆర్టీలో వచ్చిన క్వశ్చన్. నన్నయ భారతంలో కావ్యం పరంగా రాసిన మొదటి పద్యం రాజకులకై భూషణుండు రాజమనోహరుండు అని. నన్నయ రాసిన చిట్ట చివరి పద్యం శారదరాత్రులు ఉజ్వల లసత్తర కారగా హరపంగ 142వ పద్యం.
నన్నయ భారతంలో చేసిన చివరి వర్ణన శరత్కాలపు వర్ణన. నన్నయ చేసిన భారత అనువాదం స్వేచ్ఛానువాదం, స్వతంత్రానువాదం. నన్నయ భారతాంధ్రీకరణ ఎంచుకున్న పద్ధతి కథాకథన పద్ధతి. తెలుగులో సాహిత్యంలో కథాకథన పద్ధతికి మార్గదర్శకుడు నన్నయ. తెలుగులో మార్గ కవితా పద్ధతి ఆద్యుడు నన్నయ. అనువాద పద్ధతిలోనూ శైలిలోనూ తర్వాత తెలుగు కవులు నన్నయ మార్గాన్ని అనుసరించారు. అనువాద పద్ధతిలోనూ ఖాండవ వనదాహన వృత్తాంతం, శకుంతలోపాఖ్యానం నన్నయ భారతంలో వస్తాయి. నన్నయ ఎంతో రమణీయంగా వర్ణించిన ఖాండవన దహన వృత్తాంతం భారతంలో ఆదిపర్వం అష్టమ శ్వాసంలో వస్తుంది. నన్నయ శైలిని భద్రగజములతో పోల్చిన వారు ఎర్రన. వాక్ప్రౌఢి నన్నయ కవితా గుణం అని శ్రీనాథుడు పేర్కొన్నాడు. ఇది DSC 2012లో క్వశ్చన్. భాషింతు నన్నయ్య భట్టు మార్గంబులనభయ వాక్ప్రౌఢి నొక్కమాటు అని శ్రీనాథుడు తాశీఖండం కావ్య పీఠికలో చెప్పారు. నన్నయ్య భారతంలో అన్నిటికంటే ఎక్కువగా ప్రయోగించిన ఛందస్సు తారవోజు మధుక్కర.
నన్నయ సూక్తులు ఎక్కువగా కందపద్యాల్లో రాయబడతాయి. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవుల్ చూచుచుండగన్ అన్న ప్రసిద్ధ పద్యం నన్నయ భారతంలో సభాపర్వంలో వస్తుంది. ఎంత శాంతులయ్య నెంత జితేంద్రియ అని గడు వియుక్తమయ చోట అన్న ప్రసిద్ధ పద్యం నన్నయ భారతంలో ఆది పర్వంలో నున్నది. ఎంత శాంతులయ్య నేంత జితేంద్రులయ్య గడు విముక్తమైన చోట అన్న ప్రసిద్ధ పద్యం నన్నయ భారతంలో ఆదిపర్వంలోనిది. సారకథ సుధారసమజ్రసామ నాగలపురితంబుగ నాగర గ్రోలుచున్ జనులు అరిశ రసంబుందు దేలునట్లుగా అంటూ నన్నయ కవిత్వాన్ని మారన తన మార్కండేయ పురాణంలో ప్రశంసించారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, యదత్మ విధులు వేదవంతుననియు, నీతి విచక్షణములు నీతిశాస్త్రంబని, కవి వృషభుడు మహాకావ్యమనియు అంటూ మహాభారత విశిష్టాన్ని నన్నయ సీసపద్యంలో చెప్పి ఉన్నారు. నన్నయ భారతాన్ని ఇలా ప్రశంసించారు. ధర్మశాస్త్రం ధర్మతత్వజ్ఞులు, వేదాంతము ఆధ్యాత్మిక విధులు, నీతిశాస్త్రం నీతి విచక్షణంబులు, మహాకావ్యం కవి వృషభులు, బహుపురాణ సముచ్చయము పౌరాణికములు. పాయాకపాక శాసనునికి భారత ఘోర రణంబునందు నారాయణునన్నట్లు నన్నయ తన సహాధ్యాయుడగు నారాయణ భట్టుని గురించి ప్రశంసించాడు. వివిధోత్తుంగ తరంగ ఘట్టిత చలద్వేల వనలయవాలి లౌలిలంగల వగసంగతల తలసంభించిన అనే పద్యంతో ఎంతో మనోహరంగా సముద్ర వర్ణనను నన్నయ తన భారతంలో చేశాడు. నన్నయ శకుంతలోపాఖ్యానంలో మేనకను అనిమిషకాంత అని సంబోధించాడు. నన్నయ తన కవిత్వము మరియు కవితా రీతులను గురించి భారత కావ్య అవతరికలో ఒక పద్యంలో
ఇలా చెప్పాడు.
సారమతింగవీంద్రులు ప్రసన్న కథా కవితార్థయుక్తిలో నారసిమేలున నితుర లక్షర రమ్యత నాదరింపన నారారుచిరార్ధ సూక్తి నిధి నన్నయ్య భట్టు దినంగునన్ మహాభారత సంహిత రచనన్ బంధురుడయ్య జగత్తిదంబునన్ అని ఆది పర్వం ప్రథమ శ్వాసంలో 26వ శ్లోకంలో ఇలా రాయడం జరిగింది.
వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్. Thank you for watching.